Hi friends, welcome back to our Gold Price Telugu channel. అందరికీ నమస్కారం, పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు Hyderabad మరియు విజయవాడ నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బంగారం ధరల గురించి ఇప్పుడిప్పుడే కొత్తగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకుందాం. ముందుగా బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర తులం ధరకు 870 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,30,310 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 696 రూపాయల వద్ద పెరుగుదల నమోదు చేసుకొని 1,04,248 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 800 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,19,450 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 640 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 95,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 650 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 97,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 78,184 రూపాయల వద్ద సేల్ అవుతుంది. బంగారం ధరలు ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. వెండి ధర చూసుకుంటే ఏకంగా 8,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 2,07,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర భారీగా పెరిగింది, రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.